అందరికీ జనవిజ్ఞాన వేదిక తరఫున విజ్ఞాన అభినందనలు. జనవిజ్ఞాన వేదిక సైన్స్ సంబంధించిన సంస్థ. ఇది ప్రజల్లో మూఢనమ్మకాల మీద, మతం పేరుతో ద్వేషాలు, తర్వాత లేనిపోని చెప్పే వాటి మీద పోరాటం చేస్తూ జనంలో సైన్స్ పట్ల అవగాహన చేసి సంస్థ. ఈ సంస్థ సేవా కార్యక్రమాల్లో కూడా మా అధ్యక్షుడు రాజేంద్ర చొరవతో చేస్తుంది. దీంట్లో భాగంగా ప్రతి నెల రెండు కార్యక్రమాలు శాశ్వతంగా జరుగుతున్నాయి. దాంట్లో గవర్నమెంట్ హాస్పిటల్ నందు ప్రతి నెల 9వ తేదీ గర్భవతులకి పౌష్టికాహారం మరియు ప్రతి నెల మూడవ ఆదివారం దివ్యాంగులకి వాళ్ళకి కావాల్సిన కూరగాయలు సప్లై చేస్తున్నాము. ఆ విధంగా మూఢనమ్మకాల మీద పోరాటం చేస్తూ, సేవా కార్యక్రమాలు చేస్తూ గూడూరులో ఈ చుట్టుపక్కల మా జనవిజ్ఞాన వేదిక ఎంతో కృషి చేస్తుంది. అదేవిధంగా పిల్లలకు కూడా ప్రతి సంవత్సరం చెకుముకి టాలెంట్ టెస్ట్ పెట్టి వాళ్ళను సైన్స్ పట్ల అవగాహన ఎంతో బాగా పెంచుతుంది. అదేవిధంగా ఇప్పుడు ప్లాస్టిక్ కూడా గవర్నమెంట్ కూడా నిషేధించింది. దాన్ని అవాయిడ్ చేస్తూ మంచిగా అందరూ గుడ్డ సంచులు కానీ పర్యావరణానికి అనుకూలమైన వాటిని వాడుతూ మన పర్యావరణం రక్షించుకోవాలి. అదేవిధంగా ప్రతి నెల మనకు ఈ కార్యక్రమానికి దాతలు ముందుకు వస్తున్నారు. ఈరోజు మనకు వచ్చిన దాత శ్రీ మునిగేష్ గారు. వారు retired, sorry, past district Rotarian గవర్నర్గా చేశారు. అదేవిధంగా క్రికెట్ పట్ల ఎంతో ఆసక్తి చూపుతూ క్రికెట్ కూడా పోషిస్తూ అదే మన గ్రౌండ్ని ఎంతో అభివృద్ధి చేశారు. అదేవిధంగా అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. వారు ఈ నెల మీకు ఈ కూరగాయలు సప్లై చేయడానికి ముందుకు వచ్చి మీకు అందరికీ అందిస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ విధంగా అవకాశం ఇచ్చిన అధ్యక్షుడు ధన్యవాదాలు.
ఆధ్వర్యంలో ప్రతి నెల మూడో ఆదివారం దివ్యాంగులకి కూరగాయలు, గుడ్లు పంపిణీ చేయడం జరుగుతుంది.
ఇది ఈ రెండో సంవత్సరం కొనసాగుతూ ఉంది. జనవిజ్ఞాన వేదిక తరపున దివ్యాంగులకి ఏదో వృతాభక్తిగా సహాయం చేయాలని చెప్పి మా అధ్యక్షులు రేగూరు రాజేంద్ర ప్రసాద్ గారు దీన్ని అమలు చేయడం జరిగింది. అప్పటి నుంచి ఈ మూడో ఆదివారం ఈ కార్యక్రమం జరుగుతూ వస్తుంది. దీనికి మాకు ఎంతోమంది దాతలు మాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. దానిలో భాగంగా ఈరోజు మునీష్ గిరీష్ గారి ఆధ్వర్యంలో ఈ కూరగాయల పంపిణీ జరుగుతుంది. ముని గిరీష్ గారంటే గూడూరు ప్రజలకు తెలియని వాళ్ళు ఉండరు. ఆయన ఎన్నో సేవా కార్యక్రమాలు, ఆయన రొటేరియన్గా రోటరీ క్లబ్ తరఫున అనేక కార్యక్రమాలు చేశారు. వ్యక్తిగతంగా కూడా సేవా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అనేక పాఠశాలలకి విద్యా సామాగ్రి అందించడంలో తోడ్పడ్డారు. పాఠశాలలో బెంచీలు లేకపోతే బెంచీలు కూడా ఆయన ప్రొవైడ్ చేశారు. ఆ విధంగా సేవా కార్యక్రమాలు చేస్తూ గూడూరు ప్రజల మన్ననలను పొందిన మునీష్ గిరీష్ గారికి జనవిజ్ఞాన వేదిక అభినందన తెలుపుకుంటుంది. దివ్యాంగులకి జనవిజ్ఞాన వేదిక తరఫున ఒక విజ్ఞప్తి ఏంటంటే, మేము మూఢనమ్మకాలకి దూరంగా ఉండమని చెప్తూ ఉంటాం. కాబట్టి మీరు ఆరోగ్యం సరిగా లేకపోతే హాస్పిటల్ పోకుండా రకరకాల మార్గాలు చూసుకుంటూ ప్రాణాల మీదకు తెచ్చుకుంటుంటారు. మండలు వేసుకోవడం, తాయితీలు వేసుకోవడం, వాటికి దూరంగా ఉండాలి. ఇంకా రెండో విషయం ఏంటంటే, వేసవికాలం వచ్చేసింది, అందరికీ ఏదో ఒకటి చల్లగా తాగాలనిపిస్తూ ఉంటుంది. ఆ తాగేటప్పుడు కూల్ డ్రింక్స్ మా జోలికి మాత్రం పోవకండి. ఎందువల్లంటే దాంట్లో ఉండేటివన్నీ రసాయన పదార్థాలు, అవి మన ఆరోగ్యానికి హానికరం చేస్తాయి. కాబట్టి కూల్ డ్రింక్స్ తాగకుండా ఇతర మజ్జిగ కానీ కొబ్బరి నీళ్ళు కానీ వీటిని తీసుకోవాలని చెప్పేసి మిమ్మల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
జనవిజ్ఞాన వేదిక అధ్యక్షులు రేగూరు రాజేంద్ర ప్రసాద్ గారికి మరియు ఈరోజు ముఖ్య అతిథి స్పాన్సరు మునిగిరీష్ గారికి, మా సభ్యులందరికీ, ఇక్కడికి విచ్చేసిన దివ్యాంగులందరికీ జనవిజ్ఞాన వేదిక విజ్ఞాన అభినందనలు. ప్రతి నెల మూడవ ఆదివారం రిటైర్డ్ ఎంప్లాయీస్ భవన్ నందు దివ్యాంగులకు 20 మందికి కూరగాయలు, గుడ్లు పంపిణీ చేస్తున్నాం. ఈరోజు స్పాన్సరు మునిగిరీష్ గారు, వారికి ప్రత్యేకంగా జేవీ తరఫున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. నేను ప్రతి నెల మీకు చెప్తుంటాను, దివ్యాంగులు అన్న వెంటనే మేము ఏ పని చేయలేము అని మానసికంగా ఉండే నెగిటివ్ ఆలోచన తీసేయాలి. మీరు శారీరకంగా కొంత లోపం ఉండొచ్చు, కానీ మానసికంగా చాలా దృఢమైన వాళ్ళు. ఎందుకంటే మనసులో పాజిటివ్ థింకింగ్ ఉన్నప్పుడు మీరు ఏదైనా చేయగలరు. ఇక్కడ మనకు వచ్చిన దివ్యాంగుల్లోనే ఓ 3 డేస్ బ్యాక్ నాకు ఒక ఫోన్ వచ్చింది, మాకు కొరియర్ వచ్చింది. సార్, నేను టీడీపీ ఆఫీస్ దగ్గర ఉన్నాను, ఆ గొంతులో రాలేను, నాకు స్కూటీ లేదు, మీరు ఒక షాప్ అడ్రస్ చెప్పి అక్కడికి వచ్చి తీసుకోండి సార్ అన్నారు. జనరల్గా కొరియర్స్ ఏంటంటే డోర్ డెలివరీ చేస్తారు. సరే రాలేనంటున్నావు అని చెప్పి నేను వెళ్ళాను. అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత అతను చూస్తే శీలం నారాయణ, దివ్యాంగ్ పూర్తిగా లేవు, ట్రైసైకిల్లో నడుపుకుంటున్నాడు. ఇది ఏం చేస్తున్నారు? డోర్ డెలివరీ చేస్తున్నారు. డోర్ డెలివరీ అంటే బండి వేసుకొని ఎండల్లో హ్యాట్ వేసుకొని గుందగందల్లో తిరుగుతూ చేస్తారు. కానీ ఆయన మానసిక చూడండి, నేను చేయగలను, నేను డోర్ డెలివరీ చేయగలను అని వాళ్ళ దగ్గర తీసుకొని డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాడు. మరి ఎక్కడున్నావా జేవీ తరఫున ప్రతి నెల వస్తున్నారు కదంటే, సార్ నేను మిమ్మల్ని చూస్తూనే ఉంటాను, ఎక్కడున్నా అంటే గాంధీనగర్లో డబుల్ బెడ్ రూమ్ తీసుకొని దానికి ఇన్స్టాల్మెంట్ కట్టుకుంటూ అక్కడ ఫ్యామిలీ ఉన్నాను. చూడండి, డబుల్ బెడ్ రూమ్ తీసుకొని ఇన్స్టాల్మెంట్ కట్టుకుంటున్నా అంటే డోర్ డెలివరీ చేస్తూ సంపాదించి ఇన్స్టాల్మెంట్ కట్టుకొని భార్యా పిల్లల్ని పోషిస్తున్నారు. ఇప్పుడు చెప్పండి, మీరు శారీరకంగా మాత్రమే వికలాంగులు కానీ మానసికంగా మీరు చాలా దృఢమైన వాళ్ళు, ఏ పనైనా చేయగలరు. తర్వాత రఘు అని ఉన్నాడు, ఆయన కూడా ట్రై సైకిల్ అప్పుడు పూర్తిగా లేవు కాళ్ళు. ఆయన అరటిపళ్ళు, ఆ బండ్లు అరటిపళ్ళు పట్టుకొని ఉంటాడు, ఎర్ర టైంలో ఇలా నట్టుకుంటూ వీధుల్లో కూడా తిరుగుతూ చేస్తున్నాడు. కాబట్టి ప్రియమైన ఇక్కడికి ఇచ్చేసిన దివ్యాంగులందరికీ మీరు మానసికంగా ఆలోచించండి, మీరు ఏ పనైనా చేయగలరు, మీరు సంతోషంగా ఉండగలరు. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షులు.
ఈరోజు జనవిజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో మా దివ్యాంగ సోదరులకు అందరికీ కూడా ప్రతి నెల మూడో ఆదివారం ఈ కూరగాయలు పంపిణీ చేస్తూ ఉన్నాం. ప్రతి ఏప్రిల్లో ఈ ప్రోగ్రామ్ని నేను స్పాన్సర్ చేస్తానని నా స్నేహితుడు, నాకు అత్యంత ఆప్తులైనటువంటి మునిగిరీష్ గారు నాకు ఈ ప్రతి నెల ఏప్రిల్లో వారు ఇస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే గూడూరులో మొట్టమొదట సేవా కార్యక్రమాలు కానీ, క్రీడారంగం కానీ అనేక కార్యక్రమాలు భారీ ఎత్తున చేస్తున్నటువంటి వ్యక్తి మా మునిగిరీష్ గారు. తర్వాత వారు బిజీ అయిపోయి కొంచెం కార్యక్రమాలు తగ్గించిన మేమేదో చిన్న చిన్న కార్యక్రమాలు చేస్తుంటే మాకెంతో ప్రోత్సాహాన్ని ఇస్తున్నందుకు గిరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా జనవిజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో మీకు ఈ కార్యక్రమం ప్రతి మూడో నెల చేయటం మాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రతి నెల 9వ తారీఖున 11 సంవత్సరాల నుంచి గర్భిణీ స్త్రీలకు భోజనాలు అందించే కార్యక్రమం కూడా మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఈ సేవా కార్యక్రమాల కన్నా కూడా మాకు మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా పనిచేయటం మాకు ఇష్టమైనటువంటి మా కార్యక్రమాలు. ఎందుకంటే ప్రజలు మోసపోయేది వాటి వల్ల, వారిని చైతన్యవంతం చేయాలనేది జన విజ్ఞాన వేదిక పుట్టిన దానికోసం. ఎవరైతే ప్రజలు అనారోగ్యం పాలయ్యి వ్యసనాలకు లోనవుతారో వాటికి దూరంగా ఉండండి వాళ్ళ చైతన్యం తీసుకొచ్చేటువంటి వేదిక జన విజ్ఞాన వేదిక. ఇటువంటి కార్యక్రమాలు ఏ స్వచ్ఛంద సంస్థలు చేయవు. మరి ఇటువంటి బాధ్యతను భుజస్కంధాల మీద చేసుకొని జన విజ్ఞాన వేదిక 33 సంవత్సరాలుగా పనిచేస్తూ వస్తుంది. వాటితో పాటుగా సేవా కార్యక్రమాలు చేస్తే బాగుంటుందన్న ఆలోచనతో ఇవి కూడా చేస్తూ వస్తున్నాం.
అందుకని ఇందాక మా మిత్రులు చెప్పినట్టుగానే ఇంకోసారి మీకు తెలియజేస్తా ఉన్నాం, ఎండలు తీవ్రంగా ఉన్నాయి, కొంచెం తగు జాగ్రత్తలు తీసుకోండి. బయట తిరిగేటప్పుడు గొడుగుంటే గొడుగు వేసుకోండి, లేదంటే ఎండ తగలకుండా దానికి ఏదో ఒక టోపీ పెట్టుకోవడం కూడా చేయండి. దాంతోపాటుగా ఈ కూల్ డ్రింక్స్ చల్లగా ఉంటాయనే ఆలోచనతో తాగుతుంటాం మనం. ఆ కూల్ డ్రింక్స్ తాగబాకండి. అవి తాగిన దానివల్ల ఎటువంటి ప్రయోజనము లేదు. దాని బదులు మంచినీళ్ళు తాగితే మేలు, కానీ కూల్ డ్రింక్స్ వల్ల మాత్రం ఉపయోగం లేదు. దానివల్ల అనారోగ్యం తప్పితే ఇంకోటి కానే కాదు. ఇది నేను చెప్పేది కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి మెడికల్గా డాక్టర్లే సర్టిఫై చేశారు దాన్ని. ఈ కూల్ డ్రింక్స్లో తాగొద్దు, వీటిలో హానికరమైనటువంటి పదార్థాలు ఉన్నాయని చెప్పి మెడికల్ బోర్డు సర్టిఫై చేసింది. కాబట్టి వాటిని తాగాల్సిన అవసరం మనకి ఎవరికి లేదని గుర్తుపెట్టుకోండి. కూల్ డ్రింక్స్ మాత్రం తాగొద్దు, వాటి బదులు మంచినీళ్ళు తాగండి, లేదా నిమ్మకాయలు దొరికితే నిమ్మరసం తాగండి. మన దగ్గర ఆర్థికంగా వనరులు ఉంటే కొబ్బరి నీళ్ళు తాగండి తప్ప ఎటువంటి పరిస్థితుల్లో కూల్ డ్రింక్స్ మానేసే ప్రయత్నం మీరు చేయండి అని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, మరొకసారి ఇంత మంచి కార్యక్రమానికి నాకు సపోర్ట్ చేస్తూ, ఇదనే కాదు నాకు వ్యక్తిగతంగా కూడా ఎంతో ఆప్తులు, ఏదడిగినా నాకు ఎప్పుడు వెన్నంటే ఉండేటువంటి నా స్నేహితులు మునిగిరీష్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు కార్యక్రమానికి వారే మాకు ముఖ్య అతిథిగా స్పాన్సర్గా రెండు పాత్రలు పోషించిన ఇక్కడ వచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ వారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అలాగే మూఢనమ్మకాల మీద అవగాహన కల్పించడం, ఇటువంటి కార్యక్రమాలే కాకుండా గూడూరులో ఎన్నో సంవత్సరాలుగా, ఇప్పుడు మా మిత్రుడు రాజేంద్ర ప్రసాద్ చెప్పినట్టుగా 11 సంవత్సరాలుగా గర్భిణీ స్త్రీలకు ప్రభుత్వ హాస్పిటల్లో ప్రతి నెల వారికి కావాల్సినటువంటి సరుకులను అందిస్తున్నారంటే మామూలు విషయం కాదు. క్రమం తప్పకుండా ఎన్నో మనం స్టార్ట్ చేస్తాం కానీ దాన్ని కంటిన్యూ చేయడం చాలా కష్టం. అలాంటిది 11 సంవత్సరాలుగా దాన్ని నిర్వహిస్తున్నారు. అలాగే దివ్యాంగులకు మీ అందరికీ కూడా ప్రతి నెల మూడవ ఆదివారం రోజు ఈ కార్యక్రమాన్ని కూడా 2 సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నారు. నిజంగా ఇప్పుడు మా మిత్రుడు రాజేంద్ర ప్రసాద్ చెప్పినట్టుగా ఎన్నో సేవా కార్యక్రమాల్లో ఎన్నో సంస్థల్లో నేను కూడా పనిచేసినప్పటికీ కూడా ఇప్పుడు మా మిత్రుడు చేస్తున్నటువంటి కార్యక్రమాలు చూసి ఇది పెద్ద కార్యక్రమం కాదు, ఇది పెద్ద మొత్తం కాదు నాకు తెలిసి. కాకపోతే నేను ఒకరోజు ఫోన్ చేశాను, చేసి ఏదన్నా మాకు కూడా ఒక అవకాశం కల్పించరాజా అంటే అక్కడ గర్భిణీ స్త్రీలకు అన్ని నెలలకు కూడా ప్రతి ఒక్కరు స్పాన్సర్ ఉన్నారు, అందువల్ల ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం, దీనికి చేయమంటే ఈరోజు మా అబ్బాయి పుట్టినరోజు, అందుకని నేను ఏప్రిల్ 20వ తారీఖు అని చెప్పాను, దగ్గరగా వచ్చే రోజు ఏదైనా కూడా. అందువల్ల చిన్న మొత్తం అది, ఇదేం పెద్ద విరాళం కాదు, ఏం కాదు. కాకపోతే మా మిత్రుడు చేస్తున్నటువంటి ఒక మంచి కార్యక్రమాలు అందరూ మంచి టీంని ఏర్పాటు చేసుకుని అందరినీ కోఆర్డినేట్ చేస్తూ, అదే లీడర్షిప్లో ఉన్నటువంటి మెయిన్ క్వాలిటీ అదే అనమాట. అందరినీ కలుపుకొని పోవాలి, అందరిని కలుపుకొని అందరినీ ఇన్వాల్వ్ చేయాలి. అటు అప్పుడే ఏ సంస్థ అయినా ఎప్పుడైనా రాణిస్తుంది. ఈ జన విజ్ఞాన వేదికను గూడూరులో కొత్త పుంతలు తొక్కించినటువంటి వ్యక్తి రాజేంద్ర ప్రసాద్ గారు. ఎందుకంటే కేవలం కొన్ని ఏ ఏ పర్పస్ కోసం ఈ సంస్థ పుట్టిందో ఆ కార్యక్రమాలు నిర్వహించేవారు గతంలో. దాని తర్వాత ఈ సేవా కార్యక్రమాలు కూడా, ఎందుకంటే ఎంతో మందికి అవసరమైనటువంటి వాళ్ళకి కావాల్సినటువంటి పనుల్ని నిర్వర్తించడం మంచిదే ఏ సంస్థ అయినా కూడా. ఈ జన విజ్ఞాన వేదిక ఇటువంటి కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ దీన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి రాజేంద్ర ప్రసాద్ గారిని, పెద్దలందరూ ఉన్నారు, అందరూ నాకు తెలిసిన వాళ్ళే, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు నాకు అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రామా నిలబడుకోమా. రా. నిలబడుకో, నిలబడుకో, నిలబడుకో. తర్వాత చిట్టన్న ముందుకు రా. హలో షాకీరా, ఏ గోపి, గోపి ఎరా రా, రా, పక్కన పెట్టు, పక్కన పెట్టుకో. ఒకరొకరు మా షాకీరా తీసుకురా, నాగేంద్ర రాము. నా నువ్వు కూడా తీసుకో. అది ఎండకు వచ్చారా పడినాక
కూర్చోండి.
ఏ గోపి నా ఇక్కడ నాలుగే కదా, నా ఇంక రెండు రావాలా? ఇక్కడ నాలుగే కదా, ఇంక రెండు రావాలి.
సరే, ఇదిగో.
అవును, ఇక్కడే ఉండా.
ఈ అమ్మాయికి
గోపి
నువ్వు మీ బాబుకే ఇస్తున్నావు అనుకుంటా.
ఉండు ఉండు, చూడండి అక్కడ ఏందో. ఉండు బాయ్, నువ్వు బయటకు పో బాయ్, వాళ్ళు పోనీలే, ముందు వాళ్ళు వెళ్ళిపోరు, వాళ్ళకి అయిపోయిందా? నీకు వచ్చిందా? గుడ్లు ఇస్తారు.
ఫోటో నిలువు.